ఓకేనా? పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మేమందరం కూడా నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అందరం కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టో గురించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క అభివృద్ధిని, వారి యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారు నిన్న వదిలినట్టు మేనిఫెస్టో గురించి మేము అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తూ, హర్షం ప్రకటిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాట తప్పని మడిమె తిప్పనటువంటి నాయకుడు ఏదన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే యావత్ భారతదేశం మొత్తం కూడా సాక్షాత్తు దేశ ప్రధాని మోడీ కూడా వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్క ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఆ వాలంటీర్ వ్యవస్థ ఎంత గొప్పగా ప్రజల్లోకి తీసుకుపోయి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా నేరుగా ప్రజల ఇంటి వద్దకు చేర్చినటువంటి ఘనత 500 కాడి నుంచి 16,000 చేసిన ఘనత కూడా ఆయనకే దక్కింది. ఎందుకంటే గతంలో కూడా మోసం మాటలు ఆయన చెప్పలేదు రైతులకి. రైతు రుణమాఫీ చేస్తానని చెప్పమంటే నేను చెప్పను, అటువంటి మోసం మాటలు నేను చెప్పను. ఎందుకు చెప్పను అన్నాడంటే ఒక్కొక్కరి దగ్గర వేల ఎకరాలు ఉంటాయి, పేదోడి దగ్గర అర ఎకరా, 2 ఎకరాలు, ఎకరా ఉంటుంది. మరి పేదోడికి చేసిన సహాయం వేల ఎకరాలు ఉన్నవాడికి చేసిన సహాయం దాన్ని రుణమాఫీ అనరు. కాబట్టి ఇటువంటి మోసపూరితమైన మాటలు నేను చెప్పను, రైతులకు నిజమైనటువంటి న్యాయం ఏ విధంగా చేయాలో నేను చేస్తానని మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరందరూ చూశారు, గతంలో జన్మభూమి కమిటీలు బస్సులేసి పంపించి చంద్రబాబు నాయుడు గారు పోలవరం చూపించి గ్రాఫిక్స్ లో పోలవరం చూపించాడు. 5 సంవత్సరాల్లో ఈరోజు మొగోడులాగా పోలవరం ప్రాజెక్ట్ ని ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నెల్లూరు జిల్లాలో తీసుకుంటే శంకుస్థాపనతో మధ్యలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు సంగం బ్యారేజీ ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నెల్లూరు బ్యారేజీని ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అమ్మ బడి ఈరోజు 15,000 నుంచి 17,000 రూపాయలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు అవ్వతాతలకి 3,000 రూపాయల నుంచి 3,500 అన్నారు. మాట తప్పుడు మడివింది ఇప్పుడు చెప్పిన మాట ప్రకారం చేస్తాడు. మోసపు మాటలు జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో లేవు.
ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశాడు. ఆ మాట మీద నిలబడ్డాడు. 5 సంవత్సరాలు వాళ్ళ కోసమే పనిచేశాడు. కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి ఈ యొక్క పత్రికా విలేకరులు ఏర్పాటు చేసిన బడుగు వర్గాలు అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరం కూడా హర్షం ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గానికి వస్తే ఎక్కడ చూసినా కూడా గిరిజనులు ఉండే ప్రాంతంలో మొన్న తుఫాను వస్తే 22,000 మంది గిరిజనులకి దగ్గర దగ్గర ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయం చేయించి మొత్తం గిరిజనులందరూ కళ్ళలో సంతోషాన్ని చూసిన నాయకుడు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఎమ్మెల్యే గారు అయితే కనబడలేదు, అందరికీ తెలుసు ఆ సంగతి. మన తుఫాన్కి ఎక్కడ కూడా కనబడలా, మీ అందరికి కూడా తెలుసు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి దగ్గర తిరిగి ప్రతి ఒక్క గిరిజన కుటుంబాలకైతేనేమి అందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళకి రైస్ అయితేనేమి డబ్బులు అయితేనే కూడా ఆర్థిక సహాయం మొత్తం అంతా గిరిజన కుటుంబాలన్నింటి కూడా చేయటం జరిగింది. మరి ఎక్కడ చూసినా కూడా దళిత వాడలో చూస్తే హరిజన అరుంధతి వాడలు, హరిజన వాడలు, గిరిజన కాలనీ, బీసీ కాలనీలో చూస్తే చక్కటి రోడ్లు, చక్కటి కాలువలు వేసిన ఈ యొక్క సంవత్సరంలో వేసిన నాయకుడు రూరల్లో వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఈ రోజు అందరూ కూడా ఎక్కడ చూసినా కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ప్రభాకర్ రెడ్డి లాంటి మంచి నాయకుడు కావాలి మాకు రూరల్లో, మాకు మంచి అభివృద్ధి జరుగుతుంది, మళ్ళీ ఆయన కానీ మేము శాసనసభ్యుడికి ఎన్నుకుంటే ఇంకా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆయన కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే 6 నెలల్లోనే 8 నెలల్లోనే 150 కోట్లతో అభివృద్ధి చేసినాను ఆదాల ప్రభాకర్ రెడ్డి శాసనసభ్యుడు అయిన తర్వాత ఖచ్చితంగా 150 కోట్లు 1500 కోట్ల రూపాయలతో రూరల్ని అభివృద్ధి చేసేదానికి దృఢమైన సంకల్పంతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా మాట తప్పడం పడి ఉంది ఇప్పుడు కాబట్టి నిజాయితీగా చేసి చూపిస్తాడు. కాబట్టి ఎందుకంటే ఆయన ఫ్యూచర్లో ఎటువంటి యావిగేషన్స్ ఏమి లేవు. ఆయన లక్షణంగా బ్రహ్మాండంగా ఆయన వయసు ఉన్నప్పుడే బ్రహ్మాండంగా కాంట్రాక్ట్ చేసి బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. ప్రతి ఒక్కరు సహాయం చేశాడు. ఆదాల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఈరోజు ఎంతో మంది మహిళలు అల్లూరు నియోజకవర్గం అయితేనేమి, సర్వేపల్లి నియోజకవర్గం అయితేనేమి, ఈ యొక్క నియోజకవర్గంలో ఆయన పనిచేసినటువంటి శాసనసభ్యుడిగా పనిచేసిన నియోజకవర్గాల్లో ప్రతి మహిళ కూడా 40,000 నుంచి 30,000 నుంచి ప్రతి నెల తన భర్త కంటే కూడా ఆమె ఎక్కువ ఈరోజు సంపాదించి ట్రస్ట్ తరఫున వాళ్ళే బుట్టలు అల్లటం, టైలరింగ్ చేసుకోవటం, బ్యాగులు తయారు చేయడం, ఇటువంటి అనేక కొన్ని నియోజకవర్గాల్లో ఆయన పనిచేసిన నియోజకవర్గాల్లో ఆదాల ప్రభాకర్ ఏర్పాటు చేసినటువంటి ఆదాల ట్రస్ట్ తరఫున జరిగింది. అదేవిధంగా మీరు ఎక్కడ చూసినా ఇప్పుడు చూస్తున్నారు రూరల్లో ఆదాల హిమబిందు గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, డాక్టర్ గారు పోతుంటే మంచి స్పందన ఆమెకి. ఎక్కడ చూసినా కూడా అమ్మ మీ నాన్న బాగా పనిచేశాడు, అమ్మ మీ నాన్న వేసింది రోడ్డు ఇది, అమ్మ మీ నాన్న కట్టించినాడు ఇది, ఎక్కడ చూసినా కూడా చెప్పడం కూడా మా అందరూ కూడా రూరల్ ఉన్న నాయకులందరూ కూడా మాకు మంచి సంతోషాన్ని ఊపుని ఈ ఎన్నికల్లో ఇచ్చినందుకు ఆమెకు కూడా మేము మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆమె పనిచేస్తున్న విధానానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. వారి తండ్రి తరఫున ఆమె ప్రచారం చేయడం చాలా ఆనందించదగ్గ విషయం కాబట్టి మేమందరం కూడా మరొకసారి ఆమెకి హర్షం వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మీరందరూ కూడా మనం రాష్ట్రంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ రాష్ట్రాన్ని ఏదే ముఖ్యమంత్రి ఎవరు వచ్చినా కూడా జెండాలు అజెండాలు మోసుకోవడం తప్ప ఒక ఏకైక జెండా అజెండా జగన్మోహన్ రెడ్డి, పేదల జెండా అజెండా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి పేదోడు ఈరోజు ఎస్సీలో మాలా మాదిగలందరం కూడా మేము జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నాం. మైనార్టీస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నారు. బీసీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నారు. అనేక ఎస్టీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఉన్నారు. ప్రతి పేదవాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అదేవిధంగా పార్లమెంట్కి వస్తే మీరందరూ ఆలోచించాలి. 14 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వస్తే 14 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వెనకాల నుండి ప్రతి అక్షరాన్ని వెనకాల అమృతాన్ని లాగా రుద్దిన ప్రతి విషయాన్ని ప్రతిదీ తయారు చేసినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మరి విజయసాయిరెడ్డి గారు ప్రతి దాంట్లో కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రభుత్వ విధి విధానాలు అయితేనేమి, ప్రభుత్వం యొక్క చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలన్నింటిలో కూడా విజయసాయిరెడ్డి ప్రతి క్షణం జగన్మోహన్ వెనకాల ఉండి తయారు చేసినటువంటి మేనిఫెస్టోలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరందరూ చూశారు. అటువంటి విజయసాయిరెడ్డి గారిని ఈరోజు మన నెల్లూరు జిల్లాకు పార్లమెంట్కి పంపించుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఒక ప్రణాళిక, ఒక వ్యూహకర్త కాబట్టి అటువంటి నాయకుడు మనకు నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా అయితే ఈ యొక్క నెల్లూరు ఎంపీ యొక్క స్వరూపం మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పోర్ట్ ఉంది, ఆయిల్ ఫిల్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇండస్ట్రీస్ అన్ని కూడా డెవలప్ అయి ఉన్నాయి, విద్యుత్ ప్రాజెక్టు డెవలప్ అయ్యాయి. కాబట్టి ఇంకా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మేధావులు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా పరిశ్రమలు వచ్చి ఎంతో అభివృద్ధి జరుగుతుందని కూడా మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ అటువంటి నాయకుడిని కూడా మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఆయన పార్లమెంట్ సభ్యులుగా, అదేవిధంగా 7 మంది పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి, సరేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా కందుకూరు నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, అదేవిధంగా ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి నుంచి మేకపాటి రాజారెడ్డి గారు, ఇటువంటి వీరందరూ కూడా ఈ జిల్లా ప్రజలు ఆస్వాదించాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఎందుకంటే ఎక్కువ ఈ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా కాబట్టి, రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా ఆలోచించి జాగ్రత్తగా ఓటేస్తాం కాబట్టి మనకు పనిచేసే నాయకుడిని ఎన్నుకునే దాంట్లో ఎక్కడ కూడా వెనకంజ వేయం కాబట్టి మనం దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో 2024 మే 13వ తేదీ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండోసారి ఎన్నిక చేసుకుని ప్రతి ఒక్కరిని కూడా శాసనసభకి నెల్లూరు జిల్లా నుంచి 10కి 10 సీట్లు పంపించి పార్లమెంటు 2 పార్లమెంట్లు, ఇటు తిరుపతి పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటు కూడా మాకు విజయాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా ఓటర్ని మేమందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులందరి తరఫున హృదయపూర్వకంగా అర్థిస్తూ సెలవు తీసుకున్నాం.
క్షమించాలా? ఇందాక నేను నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్ గారు పేద కుటుంబం నుంచి వచ్చాడు. ఖలీల్ అహ్మద్ గారిని కూడా ఆశీర్వదించి, జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల ఉన్న అంకిత భావం ఏంటంటే మీరు చూసారో లేదో, ఒక టిప్పర్ డ్రైవర్ని ఎమ్మెల్యే స్థాయికి తీసుకుని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఒక చిన్న బంగారు పని చేసుకుంటా ఉన్నటువంటి ఒక చిన్న కార్పొరేటర్గా ఉన్నటువంటి, డిప్యూటీ కార్పొరేటర్ ఉన్నటువంటి వ్యక్తిని ఎమ్మెల్యే స్థాయికి తీసుకుని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఒక లాయర్గా పనిచేస్తున్నటువంటి నర్సాపూర్లో ఒక మహిళని ఎమ్మెల్యే స్థాయికి తీసుకుని వచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. పేద కుటుంబంలో ఉండి కనీసం బ్యాంక్ బ్యాలెన్స్లు కనీసం 1,00,000 రూపాయలు కూడా లేనటువంటి వీళ్ళందరూ కూడా టికెట్ ఇచ్చి నేనున్నాను మీ వెనకాలన్నటువంటి ధైర్యాన్ని ప్రసాదించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి ప్రతి పేదోడిని ఎవరైతే ఆదరిస్తారో అటువంటి పేద వాళ్ళని ఆదరించినటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం అందరం కూడా ఆదరించాలా, మీ అందరూ ఆశీర్వదించాలా. మీరందరూ కూడా వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తే ప్రతి పేదోడు కళ్ళలో ఆనందం చూస్తారని కూడా, ప్రతి పేద కుటుంబాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి, ప్రతి పేద పల్లెలన్నీ కూడా ఆనందంగా ఉంటాయని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.